హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దైవంతో మాట్లాడే విధానం గురించి చర్చించుకుందాం. మనము దైవంతో మాట్లాడగలం. ఆ శక్తి మనకు ఉన్నదా? ఉంది అని ఖచ్చితంగా చెప్తాను. దైవంతో మనము సంభాషించవచ్చు. దైవంతో మనము నేరుగా మాట్లాడవచ్చు. దైవము మనతో మాట్లాడుతుంది. అయితే ఈ దైవము ఎక్కడ ఉంది అని మీకు సందేహం కలుగుతుంది. ఆ దైవము మన లోపల, మన దేహంలో, మన హృదయంలో ఆత్మస్వరూపంగా ఉంది. మరి ఆ ఆత్మను మనం ఎలా తెలుసుకోవాలి? ఆ ఆత్మ వైపు ఎలా చూడాలి అనేది మనకు తెలియాలి. ఈ ఆత్మను మనము నేరుగా చూడలేం. అయితే ఈ ఆత్మను కప్పి మనకు కోరికలు, ఆలోచనలు అనేటువంటి పొర ఉంది. విషయ వాంఛలు, వాసనలు అనే బలమైన అడ్డుగోడ లాంటి పొర ఉంది. దానిని మనము తొలగించుకోవాలి. ఎప్పుడైతే మనము ఈ కోరికలు, ఆలోచనలు మరియు విషయాలు, వాసనలను పూర్తిగా మన మనసు నుంచి తొలగించుకుంటామో, అంటే ఆ పొరను మనము పూర్తిగా తీసివేస్తామో, అద్దంలో మన ప్రతిబింబము ఎలా అయితే చూసుకుంటామో అలా మనము నేరుగా మన హృదయంలో ఉన్న ఆత్మతో, దైవంతో మనము మాట్లాడవచ్చు. సరే, దీనికి మీరు నమ్మకపోతే కొన్ని ఉదాహరణలు చెప్తాను. మీరు ఎక్కడైనా సిటీలలో, టౌన్లలో బండి మీద కానీ లేదా నడిచిపోయేటప్పుడు కానీ వాహనము, బస్సులు, ఆటోలు ఏవైనా అడ్డం వస్తున్నప్పుడు మనకు లోపల ప్రమాదం జరుగుతుంది అని చెప్తూనే ఉంటుంది. అదే దైవం మాట్లాడటం. ఇప్పుడు మనం విని ఓ ప్రమాదం జరుగుద్దే అని మనము నిలబడిపోతాం లేదా వెనక్కి వచ్చేస్తాం. ఒక్కోసారి బైక్ మీద ఫాస్ట్గా రైజింగ్ ఇచ్చినప్పుడు, వేగంగా ప్రయాణించేటప్పుడు కింద పడతామని మనకు లోపల నుంచి అంతర్వాణి వినపడుతుంది. అదే దైవ గొంతు, దైవ నోరు అని అంటాం. అప్పుడు వేగాన్ని తగ్గిస్తాం. హెచ్చరికలు చేస్తూ ఉంటుంది. ఆ హెచ్చరికలు చేసేదే మన లోపల ఉన్నటువంటి ఆత్మ, అదే దైవం. అది మనం ఎప్పుడో ఒకసారి అలా రోజుకొకసారో లేదా వారానికి ఒకసారో వింటూ ఉంటాం. మరి మనం ప్రతిరోజు వినాలంటే ఎలా? ప్రతిరోజు వినాలి, మనం కూడా దైవంతో మాట్లాడాలి అంటే దానికి ఒక మార్గము ఉంది. మనసును మనము ఏం చేయాలంటే ముందు శుద్ధి చేయాలి. మనసులో ఎటువంటి మలినాలు ఉండకూడదు. అంటే కోరికలు, వాసనలు, ఆలోచనలు, ఇలాంటి విషయాలు, బాహ్య విషయాలు, ఇలాంటి అంతర్ విషయాలు కూడా ఉండకూడదు. వీటన్నిటిని పూర్తిగా తొలగించుకోవాలి. అప్పుడు మనసు శుద్ధి లేదా శుభ్రం అవుతుంది. అప్పుడు ఆత్మపై ఉన్నటువంటి ఆ పొర తొలగించబడుతుంది. ఇది ప్రతిరోజు చేయాలి.
తరువాత ధ్యానంలో సుఖాసనంలో లేదా పద్మాసనంలో కూర్చొని అంతర్ముఖం గావించాలి. లోపల నీ దేహంలోకి తొంగి చూడాలి. అలా చేయటం వలన లోపల నుంచి శబ్దం అనేటువంటిది వస్తుంది. అదే ప్రణవనాదం, అదే దైవ శబ్దం. అప్పుడు నీవు నేరుగా నీ ఆత్మతో సంభాషించవచ్చు. అయితే లోపల ఉన్నటువంటి ఆ ఆత్మ లేదా దైవం అనేటువంటిది నిన్ను నమ్మాలి. ఎలా నమ్ముద్ది? ఎప్పుడు నమ్ముద్ది? నీవు ఎప్పుడైతే మనసును శుద్ధి చేసుకుంటావో, నిర్మలం చేసుకుంటావో, నిశ్చలమైన మనసును ఏర్పాటు చేసుకుంటావో అప్పుడు దైవము నిన్ను నమ్ముతుంది. దైవము నీ వైపు చూస్తుంది. అప్పుడు నీవు చూసే అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి ముందు మనసును శుద్ధి చేసుకోవాలి, దాన్ని నిర్మలం చేసుకోవాలి, నిశ్చలం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ ఆత్మకు నీకు మధ్య ఉన్నటువంటి పొర అనేటువంటిది తొలగిపోతుంది. అప్పుడు ఆత్మ చైతన్యవంతంగా నీలో మేల్కొంటుంది. ఎప్పుడైతే ఆ ఆత్మ చైతన్యము లేదా శక్తి మేల్కొంటుందో ఆ శక్తిని నువ్వు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఒక విత్తనాన్ని నాటినప్పుడు ఆ విత్తనము మొలకెత్తి పెరిగి మొక్కగా మారి అలాగే ఉండదు. మరలా దాంట్లో ఉన్న శక్తిని అంతటిని ఉపయోగించుకొని మరలా పుష్పాలుగాను, కాయలుగాను, విత్తనాలుగాను ఏర్పరచుకుంటుంది. అంటే దానిలో ఉన్న శక్తిని వాడుకుంటుంది. తన జీవితానికి ఆ శక్తిని వినియోగించుకుంటుంది. తన అభివృద్ధికి ఆ శక్తిని వినియోగించుకుంటుంది. అలాగే మనలో ఉన్నటువంటి శక్తిని, ఆ ఆత్మ చైతన్యాన్ని మనకు ఉపయోగపడేటట్టుగా చేసుకోవాలి. దానిని వృధా చేసుకోకూడదు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ దైవాన్ని మనమే కనుక్కోవాలి. ఆ దైవం యొక్క ఆ లక్షణాలు, ఆ దైవ లక్షణాలను మనము అలవర్చుకోవాలి. మన హృదయంలో ఉన్నటువంటి ఆత్మతో ప్రతినిత్యము మాట్లాడుతూ ఉండాలి. ఎప్పుడైతే నీవు ఆ హృదయంలో ఉన్నటువంటి నిర్మలమైన ఆత్మతో కనెక్ట్ అవుతావో అప్పుడు నీవు మనశ్శాంతిగా ఉంటావు. నీకు కావలసింది ఆత్మ ద్వారా నెరవేర్చుకుంటూ ఉంటావు. అప్పుడు నువ్వు లోక కళ్యాణానికి పాటుపడతావు. ఆ దైవంతో నువ్వు అనుసంధానం కావాలి. ఆ లోపల ఉన్నటువంటి దైవవాణిని నీవు వినాలి. అప్పుడు మాత్రమే నువ్వు చైతన్యవంతుడివి అవుతావు, శక్తివంతుడివి అవుతావు. కాబట్టి నీవు నిరంతరము నీ హృదయంలో ఉన్నటువంటి ఆత్మతో సంభాషించవచ్చు, మాట్లాడవచ్చు. Okay friends, thank you.